హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను చిరంజీవిని మాట్లాడుతున్నాను. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటి అంటే, విశాఖ జిల్లాలో జరగాల్సినటువంటి ఎమ్మెల్సీ ఉప ఎన్నిక గురించి మాట్లాడబోతున్నాము. అక్కడ ప్రధానంగా ఇప్పుడు రీసెంట్గా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరగబోయే వన్ ఆఫ్ the ఒక ప్రధాన ఉప ఎన్నికగా బైపోల్గా చూడొచ్చు మనము. ఈ బైపోల్లో ప్రధానంగా వైసీపీ నుంచి బొత్స సత్యనారాయణను వైఎస్ఆర్సీపీ ఫీల్డ్ చేసింది. కానీ కూటమి ప్రభుత్వం నిన్నటి వరకు పోటీ చేస్తుంది, ఎవరు అభ్యర్థిని నిలబడతారనేది రకరకాలుగా గాసిప్స్ వచ్చినా కానీ నిన్న అఫీషియల్గా తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా డిక్లేర్ చేసింది, ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు మేము దూరంగా ఉంటున్నాము అనేసి. సో ఈ క్రమంలో ఈ పర్టికులర్ విశాఖ జిల్లాకు సంబంధించిన జరగబోయే ఎమ్మెల్సీ ఉప ఎన్నిక గురించి మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే, దీంట్లో ప్రధానంగా టీడీపీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే, హుందా రాజకీయాలు చేసేదానికి మేము దూరంగా ఉంటున్నాము, ఒక కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్ చేసేదానికి మేము ఇలా ఈ ఉప ఎన్నికకు మేము దూరంగా ఉంటున్నాం, మాకు అక్కడ బలం లేదు అని ఒక మాట చెప్తున్నారు. కానీ ఇక్కడ మనం చూడాల్సిన అంశం ఏంటంటే, ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే టీడీపీ పార్టీ 2014 2019 మధ్యలో జరిగిన రకరకాల ఉప ఎన్నికల్లో వైసీపీకి సంబంధించిన సంస్థలకు సంబంధించిన ప్రజాప్రతినిధులను ఉపయోగించుకొని రకరకాల ఎన్నికల్లో గెలిచింది ఒకటి. At the same time YCP తరఫున గెలిచిన ఎమ్మెల్యేలు 23 మంది ఎమ్మెల్యేలని 2014-19 మధ్యకాలంలో 23 మంది ఎమ్మెల్యేలని తర్వాత కొంతమంది ఎంపీలని చేర్చుకొనేసి ఒక డెమోక్రసీని, ఆంధ్రప్రదేశ్లో డెమోక్రసీని చాలా అపహాస్యం పాలు చేసింది ఇదే తెలుగుదేశం పార్టీ, ఇదే చంద్రబాబు నాయుడు గారు. తర్వాత అది దీనికంటే ముందు చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా మనం ముఖ్యమంత్రి అయిన ఫస్ట్ 1996లో చూసుకుంటే రామారావు గారి దగ్గర నుంచి పార్టీని లాక్కొని ఆయన ఎమ్మెల్యేని లాక్కొని ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఈయన. సో ఈయన హుందా రాజకీయాలు చేస్తాడు అంటే అసలు ఎలా నమ్మాలి మనం? అసలు నమ్మేదానికి ఆస్కారం ఉందా? ఈయనకు అవసరానికి ఏ పార్టీ అక్కరకు వస్తే, ఏ పార్టీ ఉపయోగపడుతుంది అనుకుంటే ఆ పార్టీతో పొత్తు పెట్టుకొని ఆ పార్టీతో అంటగాగే వ్యక్తి ఇతను. సో ఈ మొన్నటి జరిగిన ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎలక్షన్స్లో ఆల్మోస్ట్ కూటమి తరఫున 164 మంది ఎమ్మెల్యేలు గెలిచున్నారు, 21 మంది ఎంపీలు గెలిచున్నారు. ఈ క్రమంలో వాళ్ళ కూటమికి అంత ప్రజా మద్దతు ఉండి ఉంటే, ప్రజలు గెలుస్తా, ప్రజలు వాళ్ళకంత మద్దతు తెలుపుతున్నారు అని అనుకుని ఉంటే, ఈ క్రమంలో ఈ ఉప ఎన్నికకు దూరం కావాల్సిన ఆవశ్యకత ఎందుకు ఉంది అంటే అక్కడ మనం ప్రధానంగా రెండు అంశాలు చూడాలి. ఒకటి, వైసీపీ తరఫున బొత్స సత్యనారాయణ గారు నిలబెట్టడం ఒక ఎత్తు అయితే, రెండోది బొత్స సత్యనారాయణ గారికి పర్సనల్గా ఆ ఉత్తరాంధ్రలో పర్టికులర్లీ విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో ఆయనకు పర్సనల్గా క్యాడర్తో పార్టీలకు అతీతంగా ఉన్న సత్సంబంధాలు. సో అతన్ని ఢీ కొట్టి గెలవడము కష్టము అని ఒక కంక్లూషన్కి గ్రౌండ్ నుంచి రిపోర్ట్స్ తెచ్చుకున్న తర్వాతనే ఈ ఎన్నిక దూరంగా ఉండాల్సిన అవసరం ఏర్పడింది వీళ్లకు. ఇంకొకటి, ఈ ఎన్నికల్లో కానీ ఓడిపోతే ఇప్పుడు ఏదైతే వీళ్ళు జగన్మోహన్ రెడ్డిని అవహేళన చేస్తున్నారో, 151 నుంచి 11 ఎమ్మెల్యే సీట్లే గెలిచిన 11 మోహన్ రెడ్డి, 11 మోహన్ రెడ్డి అని రకరకాలుగా ట్రోలింగ్స్ చేస్తున్నారో ఈ టీడీపీకి, లేకపోతే జనసేన బీజేపీకి సంబంధించిన క్యాడర్ కానివ్వండి, లేకపోతే వాళ్ళకి సంబంధించిన మీడియాలు కానివ్వండి, వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పడిపోయి ఎలక్షన్ పొలిటికల్ నెరేటివ్ మొత్తము పర్టికులర్లీ విశాఖ MLCకి సంబంధించిన అంశం చుట్టూ జరిగేదానికి ఆస్కారం ఉంటుంది అని కొంచెం దూరదృష్టితో ఆలోచించి అనవసరంగా వైఎస్ఆర్సీపీకి అవకాశం ఇచ్చేసిన వాళ్ళు అవుతామని ఒక ఫ్యూచరిస్టిక్ ఆలోచనతో వాళ్ళకు వైసీపీ వాళ్ళకు మనం ఏ రకంగా ఎలాంటి ఆపర్చునిటీ ఇవ్వకూడదని ఒక ఉద్దేశంతో ఎన్నిక దూరంగా ఉన్నారని చూడాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారికి ఏ మాత్రం అవకాశం ఉన్నా, ఏ మాత్రం కొంచెం సాధ్యమని అనిపిస్తే ఏ ఎన్నికను ఆయన వదులుకొని అపోజిషన్ బలపడేదానికి సహకరించే వ్యక్తి కాదు. అక్కడ ఏ అవకాశాలు లేక స్థానిక సంస్థల్లో వైసీపీ తరఫున గెలిచిన ప్రజాప్రతినిధులను కొనేసి గెలిస్తే ఇంకోలా నెగిటివ్ వస్తుంది, ఇన్ కేస్ ఓడిపోతే ఇంకో రకమైన నెగిటివ్ వచ్చి జగన్మోహన్ రెడ్డిది అప్పర్ హ్యాండ్ అవుతుందని ఒక కంక్లూషన్కి వచ్చిన తర్వాత ఈ ఎన్నికకు దూరంగా ఉండాలని ఒక కంక్లూషన్కి వచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా ఆయన పొలిటికల్ ట్రాక్ రికార్డ్ చూసుకుంటే ఆయనకు అవకాశం ఉంటే పిల్లనిచ్చిన మామని గద్దె దింపిన మనిషి. ఏ పార్టీతో ఉన్న ఏ సిచ్యువేషన్లో ఏ పార్టీతో ఎలా పొత్తులు పెట్టుకోకున్నా దానికి అనుగుణంగా తనకు అనుకూలంగా మార్చుకునే వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఈ ఎన్నికను వదులుకున్నాడంటే ఖచ్చితంగా సో చంద్రబాబు నాయుడు గారికి ఏమాత్రం అవకాశం ఆపర్చునిటీ కనిపిస్తే ఎన్నికలకు ఒక రకంగా ఒక్కొక్క పార్టీతో పొత్తు పెట్టుకుని ముందుకెళ్లే ఈ వ్యక్తి ఈ అవకాశాన్ని వదులుకున్నాడంటే ఒకే ఒక్క రీజన్ అక్కడ ప్రధానంగా మనం చూడాల్సింది వైఎస్ఆర్సీపీ బొత్స సత్యనారాయణ గారిని పెట్టడం ఒక ఎత్తు అయితే, ఇంకోటి బొత్స సత్యనారాయణ గారికి పర్టికులర్గా విజయనగరం తర్వాత విశాఖపట్నం జిల్లాలో పార్టీలకు అతీతంగా ఆయనకు క్యాడర్తో పర్టికులర్లీ ఇప్పుడు స్థానిక సంస్థలకు సంబంధించిన ప్రజాప్రతినిధులతో ఆయనకున్న సత్సంబంధాలను బేస్ చేసుకొని బొత్స సత్యనారాయణకి ధీటుగా మనం నిలబడి గెలవలేమని ఒక కంక్లూషన్కి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ డెసిషన్ తీసుకున్నారు. ఈ డెసిషన్ తీసుకోకుండా పోటీ చేసి ఓడిపోయి టీడీపీ కూటమి తరఫున పోటీ చేసిన అభ్యర్థి ఓడిపోయి ఉండి ఉంటే ఇంకా జగన్మోహన్ రెడ్డిని వీళ్ళు 151 సీట్ల నుంచి 11 సీట్లకు వచ్చి పడిపోయాడని ట్రోలింగ్ చేసేదానికి ఆస్కారం ఉండేది కాదు. ఇంతమంది ప్రజాప్రతినిధులు, ఇంత థంపింగ్ మ్యాండేట్, ప్రజలు ఇంత మద్దతు ఉన్నా కానీ మీరెందుకు ఓడిపోయారనేసి వైఎస్ఆర్సీపీ కౌంటర్ అటాక్ చేసేదానికి వైఎస్ఆర్సీపీకి ఒక వెపన్ ఇచ్చిన వాళ్ళు అవుతామని ఒక దూరదృష్టితో ఆలోచించి ఒక కన్నింగ్ ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు దూరంగా ఉన్నారు తప్ప, అంతే తప్ప హుందా రాజకీయాలు అనేది చంద్రబాబు నాయుడు గారి డిఎన్ఏలో లేదు. చంద్రబాబు నాయుడు గారి రాజకీయాలు ఎలా ఉంటాయంటే తనకు రాజకీయంగా ఇక్కడ లబ్ధి చేకూరుతుంది అనుకుంటే అక్కడ ఒక కుటుంబం ఉంటే ఆ కుటుంబాన్ని నిట్ట నిలువున చీల్చగలిగిన వ్యక్తి సమర్థుడు. సో అలాంటి వ్యక్తి హుందా రాజకీయాల గురించి చేస్తాడని, హుందాతనంగా ఉండడానికే మేము ఈ పోటీకి దూరంగా ఉంటున్నాం అనేది మాత్రం అది సత్యానికి చాలా దూరము, అది నమ్మశక్యమైన మాట కాదు. అండ్ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఏ సిచ్యువేషన్ అన్నా తనకు అనుకూలంగా మార్చుకునే దానికే ప్రయత్నిస్తారు తప్ప ఇలా వేరే వాళ్ళ చేతికి ఆపర్చునిటీ ఇచ్చేదానికి ఆపర్చునిటీ ఇచ్చే వ్యక్తి కాదు, ఇచ్చేదానికి సాహసించే వ్యక్తి అంతకంటే కాదు. Thank you.